హలో అండి, నేను మీ Shobha. Welcome back to my channel. ఈరోజైతే నేను ఎంతో రుచిగా టేస్టీగా ఉండే ఎగ్గుతో నేను ఎల్లిపాయ కారం వేసి చేశానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కనుక మీరు ఒక్కసారి చేసి పెట్టినట్లయితే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అంటారండి. నా మాట తప్పకుండా నిజమండి. మీరైతే ఒక్కసారి ఇది ట్రై చేసి పెట్టండి మీ ఇంట్లో వారికి. ఇదైతే ఎలా చేస్తారో చూపిస్తాను పదండి. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 10 నుండి 12 ఎల్లిపాయలు వేసి ఒక 2 స్పూన్ల కారం తీసుకోవాలి. ఆ తర్వాత ఈ కారంలోకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు, జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇంకా మూత పెట్టేసి మనమైతే మిక్సీ పట్టుకోవాలి ఈ కారంని. ఇప్పుడు ఈ ఫ్రై కోసం అయితే స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ బాగా హీట్ అయ్యాక దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 2 ఎగ్స్ 2 పెద్ద సైజు ఆనియన్స్తో చేస్తున్నాను కాబట్టి క్వాంటిటీని బట్టి ఇవి తీసుకున్నానండి. మీరు కూడా అదే విధంగా ఎక్కువ చేస్తే ఎక్కువ తీసుకోవాలి, లేదా అంటే మీరు తక్కువ చేసినట్లయితే తక్కువ ఆయిల్ తక్కువ కారం తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ అయినాక జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఈ ఉల్లిపాయలు ఎంత సన్నగా తరిగితే అంత బాగుంటుందండి ఈ ఫ్రై అయితే. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాక మరొకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ఈ egg ఫ్రైని అయితే చాలా అంటే చాలా రకాలుగా చేస్తానండి. చూడండి, ఈ విధంగా అయింది. నేను మిక్సీ పట్టుకుంటే కారం, ఎందుకంటే నేను ఎక్కువ తిప్పేశాను మిక్సీ, కాకపోతే కొంచెమే తిప్పేస్తే పొడి పొడిగా వస్తుంది. చూడండి మీరైతే మిక్సీ పట్టుకునేటప్పుడు. ఇప్పుడు ఈ ఆనియన్స్లోని వాటర్ అంతా బయటికి వచ్చేసి ఇంకా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ ఆనియన్ని సైడ్కి జరిపేసుకొని మధ్యలో ఇలా గ్యాప్ ఉంచేయాలి. ఆ గ్యాప్లో అయితే ఎగ్స్ని అయితే మనం ఇలా కొట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎగ్స్ మొత్తం ఆనియన్స్ మీద వేస్తే ఆనియన్స్లో కలిసిపోయి మళ్ళీ egg ఆనియన్ బుర్జీ లాగా వస్తుంది కాబట్టి అలా చేయకూడదు. ఇలా కొంచెం గ్యాప్ వదిలేసి మధ్యలో ఆ గ్యాప్లో అయితే ఎగ్స్ వేసుకోవాలి. అదేవిధంగా ఎగ్స్ కొంచెం లైట్గా ఇలా కలపాలి, మొత్తం బాగా కలిపేయొద్దు. ఇలా లైట్గా కలిపేసి మంట మాత్రం కొంచెం పెద్దగా పెట్టుకోవాలి. అప్పుడే ఈ egg క్రిస్పీగా మంచిగా రెడ్ కలర్లోకి వచ్చి మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. చూడండి, నేను తిప్పేస్తాను ఈ విధంగా. ఎందుకంటే ఈ ఎల్లిపాయ కారం వేసి ఇలా చేసినప్పుడు egg అనేది కొంచెం క్రిస్పీగానే ఉండాలి, సాఫ్ట్గా ఉండొద్దు. అందుకే కొంచెం మంట అయితే పెద్దగా పెట్టేసుకొని ఇలా egg క్రిస్పీగా అయ్యేటట్లు ఫ్రై చేసుకోండి.
మరీ egg పీసులు మరీ పెద్దగా కాకుండా, మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మీడియంగా ఉండే విధంగా గంటెతో అయితే ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి. మా పిల్లలైతే ఈ curry ని అయితే చాలా అంటే చాలా ఇష్టపడి తింటారండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కారం ఉంది కదా, అది తీసుకొని ఒక సైడ్కి ఇలా 1 మినిట్ అలా పచ్చివాసన పోయే వరకు మంచిగా కొంచెం గరిటెతో అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎల్లిపాయలు వేసాం కదా, దాంట్లోని పచ్చివాసన పోయి కొంచెం టేస్టీగా అవుతుంది ఈ కారము. ఇలా ఒక సైడ్కి 1 మినిట్ అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఈ కారం ఆ egg మిశ్రమం మొత్తం కలిసే విధంగా మంచిగా మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా మరీ ఎగ్స్ చిన్న చిన్నగా అవ్వకుండా విడిపోకుండా జాగ్రత్తగా చూస్తూ మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మంట కొంచెం మీడియంలోనే ఉంచాలి. ఈ egg ఎల్లిపాయ కారము చపాతీలోకైనా, రోటీలోకైనా, అదేవిధంగా వేడి వేడి రైస్లోకైనా చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా పెడితే చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. అదేవిధంగా మార్నింగ్ మార్నింగ్ ఎలాంటి హడావుడి లేకుండా ఆఫీస్కి బాక్స్ కట్టడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా కోల్డ్ కాఫ్ ఉన్నా కూడా మన పిల్లలకు తొందరగా తగ్గిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర తురుము చల్లేసుకున్నట్లయితే ఈ egg ఎల్లిపాయ కారం అనేది రెడీ అయిపోయినట్లే. చూడండి, కొత్తిమీర వేసుకున్నాక మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా eggfry ఉల్లిపాయ కారంతో చేసారా? చేసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please friends, like, share and subscribe my channel. అదేవిధంగా మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నా వీడియో మరింత మందికి చేరువవుతుంది, నాకెంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.